అభివృద్దిపై చిత్తశుద్దితో పనిచేస్తా. వెనుకబడిన జిల్లా అయినటువంటి శ్రీకాకుళం జిల్లాను అన్ని విధాల అభివృద్ధి పథంలో నడిపించిన ఘనత ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి అయితే ఈనాడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిదని పేరాడ తిలక్ తెలిపారు. శుక్రవారం పార్టీ కార్యాలయంలో AKSHARA SHILPAM ప్రతినిధితో మాట్లాడుతూ స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఎన్నో పార్టీలు పాలించినప్పటికీ ఉత్తరాంధ్రను సొంత ప్రాంతంగా భావించి అక్కడ ప్రజలు జీవన స్థితిగతులను మెరుగుపరచడానికి వైఎస్ఆర్ కుటుంబం ఎనలేని సేవ చేసిందని తిలక్ తెలిపారు. ముఖ్యంగా బీసీ వర్గాలకు చెందిన మాలాంటి వారికి వెన్నుతట్టి ప్రోత్సహించి లోక్సభ స్థానానికి పోటీగా నిలబెట్టారంటే అది కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని తిలక్ భావోద్వేగంతో అన్నారు. కేవలం నా ఒక్కరికే కాకుండా ఈ జిల్లాలో బీసీ వర్గాలకు చెందినటువంటి నర్తు రామారావు, దువ్వాడ శ్రీనివాస్, పాలవలస విక్రాంత్ వంటి వాళ్లకు ఎమ్మెల్సీగాను, మొదటిసారి ఎమ్మెల్యేగా గెలుపొందిన డాక్టర్ సిదిరి అప్పలరాజుకు మంత్రిగాను అవకాశం కల్పించిన ఘనత గౌరవ జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని తెలిపారు. బీసీలకు న్యాయం చేస్తామని తెలుగుదేశం పార్టీ చెప్పే మాటలు వినడానికి ఒకప్పటి ఉత్తరాంధ్ర ప్రజలు కారని తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉన్న కింజారపు అచ్చెన్నాయుడు, రామ్మోహన్ నాయుడు చేసిన మోసపూరిత వాగ్దానాలను ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరని, రానున్న ఎన్నికల్లో వీరిద్దరికి బుద్ధి చెప్పి చిత్తుచిత్తుగా ఓడించి ఇంట్లో కూర్చోబెడతారని తిలక్ తెలిపారు. ఈ ప్రాంతంలో సంక్షేమంతో పాటు అనేక అభివృద్ధి కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి యొక్క చిత్తశుద్ధితో జరుగుతాయని అన్నారు. ఎన్నో ఏళ్ల ఈ ప్రాంత వాసుల కల కలగానే ఉన్న భావనపాడు భావనపాడు పోర్టు నిర్మాణం అత్యంత తక్కువ సమయంలో పూర్తి చేయడమే జగన్మోహన్ రెడ్డి దార్శనికతకు నిదర్శనమని, ఉద్దానం ప్రాంతంలో దశాబ్దాల తరబడి పరిష్కారం కాని కిడ్నీ బాధితుల సమస్యలను పాదయాత్రలో మాటిచ్చిన ప్రకారం పలాసలో super speciality kidney research centre పూర్తి చేసి ఈ ప్రాంత ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచారని తిలక్ తెలిపారు. ఎందరో అభాగ్యులను మార్చిన కిడ్నీ వ్యాధి మహమ్మారి నుంచి ఆ ప్రాంత ప్రజలకు శాశ్వత పరిష్కారానికి అంతర్జాతీయ ప్రమాణాలతో ఉద్దానం వాటర్ ప్రాజెక్టు ప్రారంభించి పేద ప్రజల పాలిట మనసున్న వ్యక్తిగా జగనన్న చిరస్థాయిగా ఈ ప్రాంతంలో నిలిచారని అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ ఫలాలతో నేడు అభ్యర్థులుగా ఉన్న మాలాంటి వారిని గ్రామ గ్రామాల్లో ప్రజలు ఆదరించి బ్రహ్మరథం పడుతున్నారని, ఇదే ఉత్సాహంతో మేము కూడా ప్రజలతో మమేకమై రాబోయే ఎన్నికల్లో శ్రీకాకుళం పార్లమెంటు మరియు జిల్లాలో ఉన్న మొత్తం అసెంబ్లీ నియోజకవర్గాలు గెలిచి జగన్మోహన్ రెడ్డి గారికి బహుమతిగా ఇస్తామని పేరాడ తిలక్ తెలిపారు.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.